సో ఎస్, హరి గారు మాట్లాడే ముందు ఒకసారి సుకుమార్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలికేస్తున్నాము. పుష్ప సినిమాతో సినిమా ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకెళ్లిన వ్యక్తి, అత్యద్భుతమైన చిత్రాల్ని మనందరికీ అందిస్తూ బ్లాక్ బస్టర్ మీద బ్లాక్ బస్టర్స్ అందిస్తూ ముందుకు దూసుకెళ్తున్న అద్భుతమైన డైరెక్టర్ సుకుమార్ గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే తబితా సుకుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది, వారికి కూడా welcome ma'am. So వారి చేతుల మీదుగా ఇంకాసేపట్లో ప్రసన్న వదనం ట్రైలర్ లాంచ్ జరగబోతుంది. సో ఇలాంటి బిజీ స్కెడ్యూల్లో కూడా టైం తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినందుకు సుకుమార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సార్ నేను మర్చిపోతాను, రాసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన.
ఇందాక వదిన రండి వదిన పైకి అని పిలవడం చాలా బాగా అనిపించింది అర్జున్ గారి దగ్గర నుంచి. ఒక ఆల్ the best మీరు చెప్తే బాగుంటుంది.
Okay. I wish you all the best, Arjun.
<laughs> That's it అని సుకుమార్ గారిని చూస్తున్నారనమాట. సో మరి ఆలస్యం చేయకుండా so the greatest director Sukumar గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you Suhas. First of all Arjun కల నెరవేర్చినందుకు. నువ్వు చాలా ఇష్టం నువ్వంటే, ఆ, ముఖ్యంగా బన్నీ గారికి బాగా ఇష్టం నువ్వంటే. ఆ, చాలా చెప్తున్నా నీ గురించి ఆయన. అంటే చెప్తున్నా కదా, నీ ఎదుగుదల చూస్తున్నాం కదా. అప్పుడు యాక్చువల్గా నేను ఫస్ట్ మా చాయిస్ పుష్పలో జగదీష్ క్యారెక్టర్, కేశవ క్యారెక్టర్కి సుహాస్, కానీ అప్పటికే హీరోగా చేస్తానని తెలిసింది. నువ్వు అనుకుంటావు ఎందుకు ఎందుకు అంటే, నువ్వు హీరోగా చేస్తావని తెలిస్తే మేము యాక్చువల్గా వెనక తను చేస్తున్నాడు కదా కరెక్ట్ కాదేమో అనుకున్నాం. అండ్ నాకు నాని అంటే చాలా ఇష్టం, తన పర్ఫార్మెన్స్ ఇష్టం. తన నాని గ్రాఫ్ ఎలా ఎదుగుతుందో I think Suhas కూడా ఫ్యూచర్ నాని అనిపిస్తుంది నాకు. అంటే సహజ నటుడు నాని అయితే మేబీ సుహాస్ని మట్టి నటుడు అనాలేమో, అంటే అంత ఆర్గానిక్గా ఉంది. ఆ, చాలా అంటే I think తన పర్ఫార్మెన్సెస్ అన్నీ వరుసగా చూస్తున్నాం కదా, చాలా సింపుల్గా న్యాచురల్గా క్యారెక్టర్స్లో ఇమిడిపోయి I think చాలా చాలా ఫ్యూచర్ అనిపిస్తు కనిపిస్తుంది నాకు. Thank you so much Suhas అండి. అండ్ మణికంఠ ప్రసాద్ గారు, thank you అండి, ఆ, మా అర్జున్కి ఈ సినిమా ఇచ్చినందుకు thank you so much. నేను చెప్తా అర్జున్ గురించి ఏంటంటే చాలా మాట్లాడాలి ఇంకా. రాశి సింగ్ చాలా బాగా చేశారు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్, పాయల్ చాలా బాగా చేశారు మీరు అందరూ. అండ్ విజయ్ బులగాని అంటే బేబీ సాంగ్స్ వింటూనే ఉంటావు, రాజేష్ చెప్పుంటాడు నీకు, ఎప్పుడు కంటిన్యూస్ ప్లే అవుతూనే ఉంటాయి. చాలా చాలా బాగుంది మీ గ్రోత్ అంతా. నాకు తెలిసి ముందు ముందు విజయ్ పులగాని పాటలా అని రాసుకోవాలి, అట్లాంటి రోజు అలాంటి రోజు రావాలి నేను కోరుకుంటున్నాను. అయ్యో thank you చెయ్. అండ్ అందరికీ ఇంకెవరైనా టెక్నీషియన్స్ మర్చిపోతే చంద్రశేఖర్ వచ్చారా? Chandrasekhar, thank you so much for supporting Arjun, thank you అండి. అండ్ అర్జున్ గురించి చెప్పాలి, నేను జగడం షూట్ చేసినప్పుడు తను బెంగళూరు నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, చాలా బక్కగా ఉన్నాడు, చాలా ఇష్టం సార్, ఆర్య చూశాను నేను, ఇలా డిఎఫ్టీ చేశాను, మీ దగ్గర జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అన్నాడు. నేను రమేష్ గారు ఉంటారు మా అందరికీ, సో ఆయన టెస్ట్ చేయమన్నాను. సార్ కుర్రాడు చాలా బాగున్నాడు, జాయిన్ చేసుకుందాం అన్నారు. అట్లా జాయిన్ అయ్యాడు ఫస్ట్. అంటే చాలా అమాయకుడు, బోల్డంత లాజిక్ ఉన్నవాడు. నేను కార్తికేయని కథ చెప్పమన్నాను అంటే మీ నంబరు జగడం తర్వాత, జగడం ఫ్లాప్ తర్వాత నాకు ఇద్దరే ఇద్దరు వీళ్ళే లాస్ట్ అసిస్టెంట్లు అప్పుడే జాయిన్ అయ్యారు జగడం తర్వాత, అర్జున్, తోటసీను. సో వాళ్ళిద్దరితో ఇరవై మూడు రోజులకు రాశాను, టెన్ ట్వంటీ త్రీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ లవ్ కథ. వీళ్ళిద్దరే సపోర్ట్ అంతా, వీళ్ళిద్దరే రాస్తా కదా అంత హండ్రెడ్ పర్సెంట్ లవ్. కేవలం అర్జున్ అండ్ తోటసీన్తో hundred Arya two hundred percent love, one ఒక్కనే, I think one ఒక్కడికి వెంకీ జాయిన్ అయినట్టున్నాడు. అంటే మీకు ఆర్యా టూ దగ్గర నుంచి Arya two hundred percent love, one ఒక్కనే, నాన్న ప్రేమతో, రంగస్థలం. సో ప్రతి సినిమాకి అర్జున్ తోట సీను కామన్. ఇంకెవరైనా వచ్చి జాయిన్ అవ్వాలి అంతే కదా బుజ్జి అందరికీ. సరే నిజంగా అంటే వీళ్ళందరికీ తెలుసు. ఎంత సో ఈ ప్రాబ్లం ఏంటంటే మాట్లాడడం రాదు పాపం జనాలతో. మీకు ఏదైనా ప్రాబ్లం ఇస్తే సొల్యూషన్ అలా చెప్తాడు, ఏదైనా లాజిక్ చెప్తే ఇట్లా రే ఇట్లా అంటే వెంటనే చెప్తాడు. కథ చెప్తుంటేనే ఎటు వెళ్ళిపోతాడు, ఐస్ ఎటు వెళ్ళిపోతుంటాయి, కళ్ళు ఎటు వెళ్ళిపోతుంటాయి, కానీ వెంటనే ఆన్సర్తో వస్తాడు. సో మీరు మాట్లాడితే ఆ లాజిక్ ఏం కనిపించట్లా. వీడు నిజంగా వాడు మెడికల్ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్లో సంథింగ్ ఇంజనీరింగ్ చేశాడు. నేను ఎప్పుడు అనుకుంటాను అందులో వెళ్ళి ఉంటే డెఫినెట్గా థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ సంపాదించేవాడు, ఏదో ఏదో కొత్త మెడికల్ ఇన్స్ట్రుమెంట్ కనిపెట్టే అని. ఒకవేళ ఏదైనా హాలీవుడ్లో ఉండి ఉంటే ఇంకా మంచి సినిమా తీసి ఉండేవాడు. కొన్నిసార్లు ప్లేస్ రాంగ్ అవుతుంటుంది, అర్థమవుతుందా మీకు? అంటే అంత లాజిక్ ఉన్నవాడు. ఎలా చెప్పాలో అర్థం కావట్లా. నేను అరే అంటే వీళ్ళిద్దరికీ ఎవరికి అర్జున్ కానీ తోట సీన్ కానీ వెంకీ కానీ వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడైనా సుకుమార్ రైటింగ్స్లో నాకు కథ చెప్పకల మీరు సినిమా చేసుకోవచ్చు అని. కానీ లేదు సార్ నేను ఒక సినిమా చేసి వస్తాను, తర్వాత చేసి వచ్చి మీ దగ్గర చేస్తాను సార్ అన్నాడు. సో అంత నిజాయితీపరుడు.
ఈ సినిమా అంతే నిజాయితీగా తీశాడు. నాకు చాలా చాలా ఇష్టం అర్జున్ అంటే. వాడి నిజాయితీ ఇష్టం, వాడి ప్రేమ ఇష్టం. కాకపోతే సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయడం రాదు, జనాలతో మాట్లాడడం రాదు. నాకు సుహాసిని కథ ఎలా ఒప్పు చెప్పి ఒప్పి ఒప్పించడం కూడా నాకు నాకు భయమే నిజంగా. ఏం చెప్పాడు నీకు అంటే అంత అమాయకత్వం ఉంటుందన్నమాట చెప్పడంలో. కొంతమంది కరెక్ట్గా జనాలు మేనేజ్ చేయలేకపోతారు, మాట్లాడలేకపోతారు. సో లవ్ you Arjun నిజంగా. అంటే చూశాను, సినిమా చూశాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. నేను ఏ కరెక్షన్ చెప్పలేకపోయాను, నన్ను మోసం చేశాడు దారుణంగా. అంటే వచ్చాడు కదా, కథ చెప్పాడు, ఇప్పుడు మనం ఏదో కరెక్షన్స్ చెప్తాం, ఇలాగే ఉంటుంది కదా మన పొజిషన్ అంతా. కానీ ఏం చెప్పలేకపోయాను. అంత బాగా చేశాడు. తనుకున్న బడ్జెట్లో తనుకున్న బడ్జెట్లో అంత ఫ్లాలెస్గా మెయిన్ మేకింగ్ అంటే చాలా తక్కువ డేస్, తక్కువ బడ్జెట్, ఆ బడ్జెట్లో షార్ట్ డివిజన్ అంతా క్లియర్గా ఉంది, అంతా క్లీన్గా ఉంది. నాకు తెలుసు అట్లా తీస్తాడని. చాలా చాలా బాగుంది సినిమా. అంటే నేను మీ ఏ సినిమా గురించి అడగలేదేమో నేను. డెఫినెట్గా మీరు ఈ సినిమా చూడండి, థియేటర్కి వెళ్ళి చూడండి కంపల్సరీ. Support my Arjun. ఎందుకంటే నేను వీడి చేసిన హెల్ప్ కంటే వాడు నాకు చేసిన హెల్ప్ చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. మీరు నమ్మరో లేదో, వీడు వీడు చేయడం మానేసి దగ్గర నుంచి లాజిక్ ఉన్న సినిమాలు తీయడం మానేశాను నేను. ఇంకా అర్థం చేసుకోండి, నేను అక్కడి నుంచే లాజిక్ వదిలేశాను. కానీ లాజిక్ ఇంకా వాడి దగ్గర ఉంది, అది పట్టుకు అది పట్టుకునే ఇంకా సినిమా తీస్తున్నాడు ప్రసన్నవదన అనేది. లవ్ you love you రా. ఏం ఏం చెప్పాలో అర్థం కావట్లా. అండ్ ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి. Thank you so much for supporting. మీరందరూ వచ్చినందుకు. బుచ్చి లవ్ you. <laughs> ఎందుకంటే నువ్వు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పడం కాదు కానీ, so you you'll becoming inspiration to everyone ఇక్కడ అందరికీ కూడా. And Karthik Karthik love you Karthik. And Seenu, నీవు సినిమా చూసి నేను అబద్ధం చెప్పానేమో అడుగు ఒకసారి తన్ని, ఎంత నవ్వుకున్నాను నేను. రెండో మూడు సినిమాలు ఉంటాయి బాగా నవ్వుకునే సినిమా. ఊహలు గుసగుసలాడే తర్వాత నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అండ్ I think అదండి. Thank you, love you. ఈ సినిమా డెఫినెట్గా చూడండి, డెఫినెట్గా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. Thank you అండి, thank you all.
Thank you Sukumar గారు, thank you so much. <laughs> Pushpa Pushpa yes rule చేయడానికి పుష్ప.
ఆ, ఒక్కటి నేను సినిమా మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ అనుకుంటా, ఆ, నేను అర్జున్ బ్రో మాట్లాడుకుంటే సినిమా ఆ, అనుకున్నట్టే వచ్చింది కదా, మనం అనుకున్నట్టే వచ్చింది, బాగా వచ్చింది, ఎస్ కాన్ఫిడెన్స్ అంతా అయిపోయింది. ఆ, సుకుమార్ సార్ ఫోన్ చేశారు నాకు, ఆ, సుహాస్ ఇప్పుడే సినిమా చూశాను అన్నారు. డబ్ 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 కొట్టుకుంటే, ఎలా ఉంది సార్ అంటే ఆ, చాలా అంటే చాలా బాగుంది అని అని ఆ, సినిమా గురించి మీరు మాట్లాడిన ఆ ఫిఫ్టీన్ మినిట్స్ సార్, మాకు వచ్చిన boost, thank you so much sir. అంటే మీ స్టేజ్కి మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ అంత సపోర్టివ్గా మాట్లాడినందుకు, సినిమా చూసి అంత బిజీ స్కెడ్యూల్లో సినిమా చూసి అంత సపోర్ట్ ఇచ్చి అంత టీం అందరికీ బూస్ట్ ఇచ్చినందుకు thank you, thank you so much sir. Love you sir, thank you.
Thank you Suhas గారు, thank you so much and thank you Sukumar గారు. వన్స్ అగైన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం మీ టైంని కేటాయించి ఇక్కడ ఈవెంట్ని గ్రెస్ ఇక్కడ వచ్చినందుకు, ఇంత దూరం వచ్చినందుకు thank you so much and thank you. వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.